గురుభ్యో నమః. శ్రీ మహాగణపతయే నమః. శ్రీ లలితా మహాత్రిపుర సుందర్యై నమః. దేవి మహాచతుషష్టి కోటి యోగిని గణసేవిత. గొప్పవారైన అరవై నాలుగు కోట్ల యోగిని గణంచేత సేవింపబడేది అమ్మ. వీరందరూ కూడా శక్తి గణాలు. బ్రహ్మి, మహేశ్వరి, కౌమారి, వైష్ణవి, వారాహి, మాగేంద్రి, చాముండ, మహాలక్ష్మి. ఈ అష్టశక్తులు ఒక్కొక్కరికి అక్షోభ్యాది శక్తులు ఎనిమిది మంది కాగా అరవై నాలుగు మంది యోగినులు అవుతారు. ఒక్కొక్కరికి ఎనిమిది మంది, అప్పుడు ఎనిమిది ఇంటూ ఎనిమిది అరవై నాలుగు మంది యోగినులు. వీరి అంశతో ఉన్న శక్తులు కోట్ల కొలది గుంపులుగా ఉంటారు. వీరు మొత్తం ఒక్కొక్క శక్తి నుంచి ఒక్కొక్క కోటిగా అరవై నాలుగు కోట్లు అవుతారు. వీరందరూ కూడా పరాశక్తి యొక్క పరివార దేవతలు. వీరందరూ నిత్యం శ్రీమాతను సేవిస్తూ ఉంటారు. అందుకనే అమ్మవారిని మహాచతుషష్టి కోటి యోగిని గణసేవిత అన్నారు. మరి కాస్త వివరంగా చూద్దాం. శ్రీచక్రంలో బిందుస్థానం పరదేవత జగన్మాత వసిస్తూ ఉంటారు. ఓ దిక్కున ఎనిమిది మంది చొప్పున ఎనిమిది దిక్కుల ఎందు కూడా అరవై నాలుగు మంది యోగినులు జగన్మాతను సేవిస్తూ ఉంటారు. వీరికి ఒక్కొక్కరికి కోటి మంది యోగిని దేవతలు పరిచారికలుగా ఉంటారు. అరవై నాలుగు మంది యోగినులు జగన్మాతకు గల రూపలావణ్య శక్తులతో ఉంటారు. వీరు దేవిని తమ గణాలతో కూడి సేవిస్తూ ఉంటారు. జగన్మాతను సేవిస్తూ భక్తుల యొక్క కోరికలను వీళ్ళు దేవి అనుగ్రహాన్ని అనుసరించి సిద్ధింపచేస్తూ ఉంటారు. భూపురంలో మొదటి ఆవరణం మొదలుకొని తిరిగి ఎనిమిదవ ఆవరణం త్రికోణం వరకు ఒక్కొక్క ఆవరణంలో ఎనిమిది దిక్కుల యందు నాలుగు దిక్కులు, నాలుగు మూలలు, వాటిని విదిక్కులు అంటారు. ఒక్కొక్కరుగా ఆవరణకు ఎనిమిది మంది ఉంటారు. ఒక్కొక్క ఆవరణలో ఎనిమిది మంది. ఈ బ్రాహ్మి మొదలైన అష్టమాతృకలకు వారితో జంటలుగా వారి యొక్క పురుషులు కూడా ఉంటారు. బ్రాహ్మీ అమ్మ అసితాంగ భైరవుడు, మాహేశ్వరి మాతృక తర్వాత రురు భైరవుడు, కౌమారి మాతృక చండభైరవుడు, వైష్ణవి మాతృక క్రోధ భైరవుడు, వారాహి మాతృక ఉన్మత్త భైరవుడు, మాహేంద్రి మాతృక కపాల భైరవుడు, చాముండా మాతృక భీషణ భైరవుడు, మహాలక్ష్మి మాతృక సంహార భైరవుడు. ఒక్కొక్క ఆవరణలో ఒక జంట ఉంటారు. ఉదాహరణకి మొదటి ఆవరణలో బ్రాహ్మి అసితాంగ భైరవుడు, ఇక్కడ మళ్ళీ ఎనిమిది మంది యోగిని మాతలు ఉంటారు. ఈ యోగిని దేవతలు అక్షాంబ, అక్షకర్ణ, రాక్షస, క్షపణ, క్షప, పింగళాక్షి, అక్షపయ, క్షమ, ఇలా అంబా యోగినులంతా ఉంటారు. ఇక రెండో ఆవరణంలోకి వస్తే మాహేశ్వరి అమ్మ, ఇక్కడ రురు భైరవుడు ఈ జంట ఉంటుంది. వీళ్ళని సేవిస్తూ ఇక్కడ ఎనిమిది మంది యోగిని దేవతలు లీల, లోల, వీళ్ళు కూడా అమ్మలు. లీలాంబ, లోలాంబ, లుప్తాంబ, లుబ్ధాంబ, లూకాంబ, లంకేశ్వరాంబ, లోలసాంబ, వివలాంబ ఈ అంబలుంటారు. ఇక మూడవ ఆవరణలోకి వస్తే ఇక్కడ కౌమారి మాతృక, చండభైరవుడు జంటగా ఉంటారు. వీళ్ళని సేవిస్తూ ఎనిమిది దిక్కులు, దిక్కులు విదిక్కులు, నాలుగు దిక్కులు నాలుగు విదిక్కులు, విదిక్కులు అంటే మూలలు, ఎనిమిది మంది శక్తులు ఉంటారు. హుతాసనాంబ, విశాలక్షాంబ, బడబాముఖి అంబ, హర్ష, హరయ, మహాక్రోధ, క్రోధిని, స్వరయ ఈ యోగిని అంబలు ఉంటారు. తర్వాత నాలుగో ఆవరణంలో వైష్ణవి, క్రోధ భైరవుడు ఈ జంట ఉంటుంది. వీళ్ళని సేవిస్తూ ఇక్కడ కూడా మళ్ళీ ఎనిమిది మంది యోగినులు సంఖ్యాపీఠాంబ, తరళాంబ, తారాంబ, హృష్టాంబ, హృల్లేఖచ, దశకంధర, సరస, రసంగ్రాహిణి అంబాయోగినులు ఉంటారు వీళ్ళంతా కూడా. ఐదవ ఆవరణలోకి వస్తే వారాహి మాతృక, ఉన్మత్త భైరవుడు ఉంటారు. ఇక్కడ జంగాంబ, రక్తాక్షి, విద్యుజిహ్వ, కరంక, మేఘనాథ, ప్రచండౌగ, కాలకర్ణ, బలప్రద అంబాయోగినులు ఉంటారు. ఆరవ ఆవరణలో మాహేంద్రీ మాతృక, కపాల భైరవుడు. ఇక్కడ వీళ్ళను సేవిస్తూ శంప, చంపావళి, ప్రవాయ, శూలసాధక, పీచువక్త్ర, పీచాక్ష, పీసితాజ్ఞ, లోలూప అనే అంబాయోగినులు ఉంటారు ఇక్కడ. ఏడవ ఆవరణలో చాముండా మాతృక, భీషణ భైరవుడు. ఇక్కడ ఎనిమిది మంది అమ్మలు యోగినులు వామనాస, వానర, వాసన, వికటాస్వ, వాయువేగ, బృహత్కల, వికని, విశ్వరూపిణి అంబాయోగినులు ఉంటారు ఇక్కడ. ఎనిమిదవ ఆవరణలో మహాలక్ష్మీ మాతృక ఉంటుంది, సంహార భైరవుడు ఈ జంట ఉంటారు ఇక్కడ. యోగినులు యమజిహ్వ, జయంతి, దుర్జయ, యమాంతకి, బిడాల, రేవతి, పూతన, విజయ అనే యోగినులు ఉంటారు.
ఎనిమిది ఆవరణలలోనూ వీరి ఉనికి. ప్రధాన యోగిని ఉంటుంది. ఆ యోగినికి ఎనిమిది దిక్కుల ఎనిమిది మంది యోగినులు ఉంటారు. వారికి ఒక్కొక్కరికి కోటి చొప్పున పరిచారికలు ఉంటారు. అలా అరవై నాలుగు కోట్ల యోగిని గణం, మహాచతుషష్టి కోటి యోగిని గణసేవిత అమ్మ. వారి యొక్క ఈ నామస్మరణ మనకు మనోనేత్రంతో ఆ పరాశక్తిని దర్శించి ధన్యులయ్యేలా చేస్తుంది. అసంఖ్యాక యోగిని గణ సేవిత అయిన ఆ మహారూపం మన మనోనేత్రానికి స్ఫురిస్తుంది.